శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నెలలో రాశి ఫలాల్లో భాగంగా తులారాశి వారికి ఈ డిసెంబర్ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. తులారాశి అనగానే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని తులారాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ తులారాశికి ప్రధాన గ్రహాలైనటువంటి రాహు భాగ్యస్థానంలో, అలాగే కేతువు మూడవ ఇంట, గురుడు శని కూడా మూడవ ఇల్లు అయినటువంటి ధనుసు రాశిలో సంచరిస్తున్నారు. ఇక మిగిలినటువంటి గ్రహాలు కొంతకాలం వరకు తులారాశిలో కుజుడు, తదుపరి రెండింట వృశ్చిక రాశిలో కుజుడు సంచరిస్తున్నాడు. ఇక మూడవ స్థానంలో రవి సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. అంతేకాకుండా ఈ డిసెంబర్ నెలలో ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే ఆరు గ్రహాలు కలిసి డిసెంబరు ఇరవై ఐదో తారీఖున ఈ ధనుసు రాశిలో సంచరించటం అనేటువంటిది ఈ తులారాశి వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైన ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇందులో మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే సూర్యగ్రహణం అనేటువంటిది ఇరవై ఆరో తారీఖున మూలా నక్షత్రంలో ధనుసు రాశిలో సంచరించటం, ధనుసు రాశిలో పట్టడం అనేటువంటిది మరింత విశేషమైన ఫలితాలని కలుగజేస్తుంది. ఆ సూర్యగ్రహణ ఫలితాలు కూడా తులారాశికి ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది తెలుసుకుందాం. ఏది ఏమైనప్పటికీ ఇన్ని రకాలైనటువంటి మార్పులు ఒక్క డిసెంబర్ మాసంలో గోచరించటం అనేటువంటిది చాలా అద్భుతమైన విషయంగా, చాలా గొప్ప విషయంగా చెప్పబడుతోంది. అయితే ఇది ఈ రాశి ఫలాలు ఇప్పటి వరకు మనం చెప్పుకున్న సూర్యగ్రహణం కానీ, షష్టగ్రహ కూటమి కానీ, ఇందాక చెప్పుకున్న గ్రహస్థితుల వల్ల కానీ ఈ తులారాశి వాళ్ళకి డిసెంబర్ మాసంలో ఎలా ఉండబోతోంది అనే విషయానికి వస్తే ఈ తులారాశి వాళ్ళకి ఆర్థికంగా మంచి అభివృద్ధినే సూచించేటువంటి దిశగా గోచరిస్తోంది. అంటే సూర్యగ్రహణ ఫలితాలు ఆర్థిక అభివృద్ధిని సూచిస్తున్నాయి, షడ్గ్రహ కూటమి కూడా ఆర్థిక అభివృద్ధినే సూచిస్తోంది. అంతేకాకుండా ఇందాక నేను చెప్పినట్లుగా గ్రహస్థితులన్నీ కూడా మంచి ఆర్థిక అభివృద్ధిని సూచించడం అనేటువంటిది తులారాశి వాళ్ళు ఆనందించాల్సినటువంటి విశేషంగా చెప్పబడుతోంది. అయితే కొద్దిపాటి ఇబ్బందులు కూడా ఇందులో లేకపోలేదు. ఏమిటంటే అది ఈ తులారాశి వాళ్ళకి ఆరోగ్యపరంగా కొద్దిగా శ్వాస సంబంధమైన సమస్యలు కానీ, ఈఎన్టీ చెవి ముక్కు గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు కానీ వచ్చే పరిస్థితి గోచరిస్తోంది. మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే ఆర్థికంగా అనుకోని అవకాశాలు రావటం, అనుకోకుండా మంచి కొత్త నూతన ఆదాయ వనరుల ద్వారా, మార్గాల ద్వారా ఆర్థికాభివృద్ధి జరగటం అనేటువంటిది tularashi వాళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. కాకపోతే ఇక్కడ ఉన్న విశేషం ఏంటంటే శుభకార్యాల రీత్యా కానీ, విందు వినోద విహార కార్యకలాపాల రీత్యా కానీ, అనుకోని ఖర్చుల రీత్యా కానీ ధనం చాలా తీవ్రంగా, చాలా ఈజీగా, చాలా మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఈ డిసెంబర్ నెలలో tularashi వాళ్ళకి గోచరిస్తోంది. ఆ ఖర్చు అవటం అనేటువంటిది ఎంత స్థాయిలో ఉంటుందంటే అసలు మనం సంపాదించామా, ఈ నెల ఏమన్నా మనకు ఆదాయం బాగుందా బాగా లేదా అనేంత పరిస్థితిలో గోచరిస్తుంది. అంటే ఆదాయం కంటే కూడా చాలా ఎక్కువ ఖర్చు అనేటువంటిది సూచించబడుతోంది. అయినప్పటికీ కూడా వీళ్ళు ఈ ఖర్చు పెట్టినటువంటి డబ్బుని మా కోసమే ఖర్చు పెట్టుకున్నాం అనేటువంటి ఒక మానసికమైనటువంటి తృప్తిని పొందటం అనేటువంటిది ఈ డిసెంబర్ నెలలో జరుగుతుంది. ఇకపోతే ఈ tularashi లో ఉన్న విద్యార్థులకి విద్యా విద్యా పరంగా అంటే వాళ్ళ యొక్క అకాడమిక్ ఎడ్యుకేషన్ పరంగా మంచి ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగస్తులు కూడా వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా మంచి పొజిషన్లో ఉంటారు. ఆర్థికంగా కూడా మంచి అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గతంలో చెప్పినట్లుగానే మంచి ఆర్థిక అభివృద్ధిని పొందుతారు, వ్యాపార విస్తరణ చేసుకుంటారు, మంచి ఆర్థిక అవసరాలన్నింటినీ తీర్చుకోగలుగుతారు. స్థిర చరాస్తులు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కూడా ఈ మాసం గోచరిస్తోంది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైన అవకాశంగా గోచరిస్తోంది. ఎవరైతే విదేశాలతో వ్యాపారం చేస్తున్నారో, ఎవరైతే విదేశీ యానం కోసం ప్రయత్నం చేస్తున్నారో, ఎవరైతే వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా గతంలో చెప్పిన మాదిరిగానే మంచి అవకాశాలు ఇవ్వటం అనేటువంటిది ఈ డిసెంబర్ నెల వీళ్ళకి జరుగుతుంది. అంటే ఈ డిసెంబర్ నెలలో వీళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి. చక్కగా వీళ్ళు అనుకున్నట్టు విదేశీ యానం చేయగలుగుతారు, తరచుగా ప్రయాణాలు కూడా చేయగలుగుతారు. ఈ ప్రయాణాల వల్ల వీళ్ళకి మంచి ఆర్థిక లాభం కూడా కలిగేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఇక ఎవరైతే tularashi లో ఉన్న అవివాహితులు ఉంటారో వాళ్ళకి వివాహ యోగ్యమైనటువంటి కాలం. ఇక నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి. గతంలో ఆగిపోయినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఏవైతే ఉంటాయో అవి చేతికి అందేటువంటి సమయంగా ఈ డిసెంబర్ నెల గోచరిస్తోంది. అంటే నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగాలు రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే దేశానికి వెన్నెముకైనటువంటి రైతుల పరిస్థితి విషయానికి వచ్చేటట్లయితే ప్రకృతి మీద ఆధారపడినటువంటి వ్యవసాయం చేసేటువంటి రైతులందరికీ కూడా, దాంట్లో ముఖ్యంగా tularashi లో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మొదటి పంట కంటే రెండో పంట లాభదాయకంగా ఉంటుంది. మొదటి విడత వచ్చినప్పటికీ కూడా, రేపు సంక్రాంతికి ధాన్యం వచ్చినప్పటికీ కూడా మొదటిసారి కంటే కూడా రెండవసారి, అంటే ఎలాగంటే పంట కంటే ఉప పంట, అంతర పంటలు మంచి లాభదాయకంగా ఉండేటువంటి పరిస్థితి ఈ tularashi రైతులకి గోచరిస్తోంది. కనుక ఈ తులారాశి వాళ్ళకి ఓవరాల్గా ఆలోచించుకుంటే అన్ని రంగాల వాళ్ళకి కూడా మంచి ఆర్థిక అభివృద్ధిని సూచిస్తోంది. ఎవరైతే వాళ్ళ వాళ్ళ వ్యాపార విస్తరణ కోసం రుణాలకు అప్లై చేస్తారో ఆ రుణాలు చాలా స్పీడ్గా వచ్చేటువంటి పరిస్థితి ఈ డిసెంబర్ నెలలో ఉంది. భార్యాభర్తల మధ్య అవగాహన అనేటువంటిది చక్కగా కుదురుతుంది. గత కొద్ది కాలంగా ఎవరైనా సరే గొడవలు పడినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా సఖ్యంగా ఉండేటువంటి పరిస్థితి, ఒక అండర్స్టాండింగ్ వచ్చేటువంటి పరిస్థితి ఈ తులారాశి వాళ్ళకి గోచరిస్తోంది. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సంతాన అభివృద్ధి కలుగుతుంది. ఇకపోతే ఈ సంతాన పురోగతి అంటే పిల్లల యొక్క భవిష్యత్తు పురోగతి కూడా ఆశాజనకంగా కనపడుతుంది. చక్కగా పిల్లలందరూ కూడా మంచి స్థానాల్లోకి రావటం అనేటువంటిది గోచరిస్తోంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఈ తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళకి చిన్న సంతానం విషయంలో కొద్దిపాటి బెంగ ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ యొక్క మానసిక స్థితిని కొద్దిగా అంచనా వేయాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే ఈ తులారాశి వాళ్ళకి కనిష్ట సంతానం అంటే చిట్ట చివరి సంతానం వాళ్ళు ఉండేటువంటి వాళ్ళ మానసిక ధోరణి అర్థం కాక కొద్దిగా వాళ్ళ స్పీడ్కి కంగారు పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ విషయంలో కొన్ని రెమెడీస్ కనుక పాటించగలిగితే ఆ సమస్య నుంచి బయటపడగలుగుతారు. ఇక ఓవరాల్గా ఆలోచించేటట్లయితే ఈ సూర్యగ్రహణ ఫలితాలు కూడా ఈ తులారాశి వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తున్నాయి కనుక ఈ ఇబ్బంది లేనటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా ఈ సూర్యగ్రహణం తర్వాత ఈ తులారాశి వాళ్ళు మరుసటి రోజు కానీ లేదా వీలైనంత త్వరగా కానీ శివాలయంలో గ్రహణ దోష పరిహారానికి గ్రహణ దోష పరిహారానికి రుద్రాభిషేకం చేయించుకోవటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే ఈ తులారాశి వాళ్ళకి ఇందాక నేను చెప్పినట్లుగా ఆర్థిక అభివృద్ధి బాగుంది. అయితే చాలామందికి వచ్చేటువంటి సందేహం ఏంటంటే చాలా కాలంగా బాగానే ఉంది కానీ కొన్ని సమస్యలు ఎక్కడొక్కడ ఉండిపోయినాయి అనేటువంటి ఇబ్బంది. అంటే కొన్ని దీర్ఘకాలిక సమస్యలు ఉంటాయి వ్యక్తిగత జాతకంలో, కొన్ని స్వల్పకాలిక సమస్యలు ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి కొన్ని దీర్ఘకాలికంగా మాకు సమస్యలు తీరటం లేదు, స్వల్పకాలిక ఊరట లభిస్తోంది అనేటువంటి వాళ్ళకి నేను కొన్ని రెమెడీస్ చెప్తాను. ఆ రెమెడీస్ కనుక మీరు పాటించగలిగితే తులారాశి వాళ్ళు ఈ డిసెంబర్ నెలలో ఎంతో ఉన్నతమైనటువంటి పరిస్థితిని పొందగలుగుతారు. అయితే ముఖ్యంగా వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఒక చిన్న వెండి లక్ష్మీదేవి రూపుని వాయువ్యం దిశగా వాయువ్యం మూల ఏదో ఒక అరమరలో గనక ఉంచగలిగితే వీళ్ళకి చక్కటి ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. అంటే మీరు చేయవలసింది ఏంటంటే తులారాశి వాళ్ళు ఒక చిన్న వెండి రూపుని వాయువ్య మూల అరమరలో చక్కగా పెట్టగలిగితే ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. ఎవరైతే దీర్ఘకాలిక రోగులు ఉంటారో, ఆరోగ్యం కోరుకునే వాళ్ళు ఉంటారో ఆ tularashi వాళ్ళు ఒక చిన్న వెండి కనకదుర్గ అమ్మవారి రూపును గనక వాయువు మూలంచి ఒక్క నమస్కారం చేయగలిగితే tularashi వాళ్ళకి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఈ రెండు రెమెడీస్ని గనక చిన్నవి, చాలా చిన్న రెమెడీస్ గనక వీటిని గనక మీరు పాటించగలిగితే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఇకపోతే ముఖ్యంగా ఈ tularashi వాళ్ళకి ఈ మాసంలో చెప్పదగిన విశేషం ఏమిటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ తండ్రితో విభేదాలు పెట్టుకోరాదు. అంటే తండ్రి ఉన్నవాళ్ళు ఎవరైనా సరే తండ్రితో గొడవలు పడరాదు. తండ్రికి నమస్కరించాలి, తండ్రి యొక్క ఆశీస్సులు తీసుకోవాలి. ఇలా తీసుకోగలిగేటట్లయితే tularashi వాళ్ళకి జీవితంలో ఎదురు లేకుండా మంచి విజయాల్ని సాధించగలుగుతారు. ఒకవేళ తండ్రి లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కనీసం తండ్రి యొక్క ఫోటోకైనా సరే ఒక్క నమస్కారం చేసుకుని పని మీద బయలుదేరితే ఖచ్చితంగా ఆ పనిలో ఈ tularashi వాళ్ళు విజయం సాధిస్తారు. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ tularashi వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనూ నలుపు రంగుని వాడరాదు. అంటే వాళ్ళు ధరించేటువంటి దుస్తుల్లో కానీ కార్లలో కానీ ఎక్కడైనా సరే వీళ్ళు నలుపు రంగుని వీలైనంత వరకు వాడకుండా ఉంటే ధన నష్టం జరగకుండా ఉంటుంది. నలుపు రంగు వాడేటట్లయితే ఖచ్చితంగా ధన నష్టానికి గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇక వాడవలసిన రంగు ఏమిటంటే తెలుపు రంగును వాడాలి. వాళ్ళ బిల్డింగ్కి కానీ, వాళ్ళ కార్లకి కానీ, వాళ్ళ డ్రెస్సులకి కానీ తెలుపు రంగును కనుక వాడగలిగితే మంచి విజయం లభిస్తుంది, ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. ఇక ముఖ్యంగా tularashi వాళ్ళకి చెప్పదగిన మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే, కోర్టు కేసులు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు వీలైనంత వరకు త్వరగా పరిష్కరించుకుని రాజీ ధోరణిలో వెళ్ళగలిగితే ఆర్థికంగా నష్టం అనేటువంటిది కలగకుండా ఉంటుంది. ఇది ఖచ్చితంగా tularashi వాళ్ళు జీవితకాలం గుర్తుపెట్టుకోదగినటువంటి రెమెడీ. సరే, ఇవన్నీ చెప్పిన రెమెడీలన్నీ ఒకెత్తు. సర్వసాధారణంగా ప్రతి మనిషికి ఎన్నో కొన్ని సమస్యలు ఉంటాయి. వ్యక్తిగతంగా అన్నీ చెప్పడం కుదరదు గనక మీకు ఏ సమస్య ఉన్నా సరే మీరు చేయవలసిందల్లా ఏంటంటే, ఈ tularashi వాళ్ళు శుక్రవారం ఉదయం కానీ గురువారం ఉదయం కానీ మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో రెండు కేజీల నాటు శనగల్ని గనక దానం చేయగలిగితే గురుగ్రహ అనుగ్రహం కలిగి ఖచ్చితమైన ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. సంతాన పురోగతి చాలా బాగుంటుంది. అలాగే సంతానం మంచి ఉచ్చస్థితికి వెళతారు. tularashi వాళ్ళు ఎవరైనా సరే ఈ ఒక్క పరిహారం చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళ సంతానం మంచి అభివృద్ధి దిశలో సాగుతుంది.
ఎవరికి ఎవరి సంతానం అయితే విద్యలో వెనకబడతారో, ఎవరి సంతానం అయితే సెటిల్ అవటంలో వెనకబడతారో వాళ్ళందరూ కూడా నేను చెప్పిన రెమెడీని కనుక పాటించగలిగితే సంతాన వృద్ధి ఖచ్చితంగా కలుగుతుంది. సంతానం అభివృద్ధి పదంలో ప్రయాణం చేస్తుంది. ధనకారకుడు గురువు గనక ఆర్థిక అభివృద్ధి కూడా బాగుంటుంది. ఇక తులారాశి స్త్రీలకు వచ్చేటప్పటికి ఈ పరిహారాలే పాటించాలి. ముఖ్యంగా తులారాశి స్త్రీలకి ఈ నెల చాలా బాగుంది కనుక వీళ్ళు చక్కగా వాళ్ళ యొక్క యోగదాయకమైన కాలాన్ని కుటుంబ సభ్యులకు పంచేటువంటి సమయం గనక నేను చెప్పినటువంటి పరిహారాలను పాటించగలిగితే వీళ్ళు చేసేటువంటి ఈ పరిహారాలు కుటుంబం మొత్తానికి కూడా ఎంతో కొంత మేలు చేసేవిగా ఉండేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే గురుగ్రహ పరిహారానికి మరొక చిన్న రెమెడీ ఏంటంటే, ఎల్లప్పుడూ మీతో ఎల్లో కలర్ అంటే పసుపు రంగు కర్చీఫ్ను కనుక దగ్గర ఉంచుకోగలిగేటట్లయితే ఖచ్చితంగా మంచి విజయం సాధిస్తారు. అలాగే ఎవరైతే పలుకుబడి పరపతి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఉంటారో, అధికార పదవుల కోసం ప్రయత్నం చేసేటువంటి రాజకీయ నాయకులు కానీ ఎవరైతే వాళ్ళు ఉంటారో, మంచి హైక్ కోసం, జీవితంలో అభ్యున్నతి కోసం పాటుపడేటువంటి వాళ్ళు, పెద్దవాళ్ళని మనకంటే గొప్పవాళ్ళని కలవడానికి వెళ్ళినప్పుడు ఈ పసుపు రంగు కర్చీఫ్ని జేబులో పెట్టుకోవటం కానీ పసుపు రంగు దుస్తుల్ని ధరించడం వలన వీళ్ళకి ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఈ కార్యక్రమాలు కనుక చేయగలిగితే, ఈ రెమెడీస్ చేయగలిగితే ఖచ్చితంగా ఈ తులారాశి వాళ్ళు మంచి ధన కనక వస్తువాహనాలతో, ఆయురారోగ్యాలతో చక్కగా తులతూగుతారని, తులతూగాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.